నాయకులు కార్యకర్తలు ఏలూరు జిల్లా నూచివేడు మండలం ముడి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న బస్ షెల్టర్ పాత బస్ షెల్టర్ డివైడర్ను కూల్చివేసిన టీడీపీ నాయకులు గ్రామంలో నిరసన ప్రదర్శన నిర్వహించిన నూచివేడు నియోజకవర్గం వైసీపీ నాయకులు కార్యకర్తలు కూల్చివేసిన కట్టడాలను పరిశీలించి కట్టడాలను కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరిన గ్రామస్తులు వైసీపీ నాయకులు కార్యకర్తలు గ్రామానికి ప్రజలకు మంచి చేయండి అంతేగాని ఇలాంటి పనులకు పాల్పడవద్దు అని వైసీపీ నేతలు అన్నారు ఈ కార్యక్రమంలో నూజివేడు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మరియు పల్లెన్నమూడి గ్రామస్తుడు పోలిమట్ల శివకుమార్ ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గుడిమల్ల కృష్ణరాజు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుడు శివాజీ తదితరులు పాల్గొన్నారు వచ్చింది రావటం ఇంకే వీళ్ళకి పట్టపక్కలు లేకుండా అయిపోయినాయి అదే అంటే మా హనుమల్ మీ ఇష్టం ఉన్నాడు మీరేం బీగుతారు అంటున్నారు ఇది నిన్న ఎంత దౌర్జన్యంగా చేశారంటే ఎవడొస్తాడు రెండు ఎక్కడ చంపేస్తామని చెప్పి జేసీబీ తీసుకొచ్చి పట్టపగలు బుష్ మొత్తం కొత్త బుస్షెలరు డివైడరు మొత్తం అన్ని మొత్తం అన్ని దౌర్జన్యంగా పడదొచ్చారు పోర్టులు కూడా లెక్క చేయకుండా ఏం బీగుతారు వీళ్ళు మా హనుమల్ మంత్రి గారు ఉన్నారు మరి మంత్రి గారికి మరి ఈ మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే మీరు అధికారం వచ్చింది మీకు ఓకే మంత్రి పదవి వచ్చింది మంచిది దీన్ని ఈ పదవిని ఉపయోగించే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయండి ఎలా దౌర్జన్యాలకు పాల్పడితే మాత్రం దీని ఎఫెక్ట్ అంతా మీకు పడద్ది దీనికి ప్రతి చర్య ఎప్పుడూ ఉంటానే ఉంటుంది ఈరోజు ప్రజా ప్రజాస్వామ్యంలో అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు ఏ పార్టీకి మాకైనా అవ్వచ్చు మీకైనా అవచ్చు ఎవరికీ శాశ్వతం కాదు ఇవాళ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు వివీగితే దాన్ని ప్రతి చర్య అనుభవించే రోజు ఎప్పుడూ ఉంటుంది కానీ మీరు ఇష్టం వచ్చింది వాళ్ళ అధికారంలో ఉన్నాం ఏదో కేసులు పెట్టి భయపడని చేద్దాం లాన్ చేద్దాం మేము దేనికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజల పక్షం పోరాడదాకా మేము ఎప్పుడు సిద్ధం జనకాడి గేసేది అయితే లేదు మీరు కేసులు పెట్టి లానేసిన భౌతిక దాడులు చేసిన దేనికి భయపడే ప్రసక్తి అయితే లేదు ప్రతి విషయంలో కూడా ప్రజల పక్షం మేమైతే వైఎస్ఆర్సీపీ తరఫున సిద్ధం మేము సిద్ధంగానే ఉంటాం జగన్మోహన్ రెడ్డి గారు కేసులకినూ ఇంకోదానికి ఇంకోదానికి దాడులకి భయపడే వ్యక్తి అయితే కాదు అటువంటి నాయకుడి సమక్షంలో అటువంటి నాయకుడి నాయకత్వంలో మేము ప్రయాణం చేయటానికి ఎప్పుడూ భయపడే ప్రసక్తి అయితే లేదు ప్రజల పక్షాన్ని మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం దీన్ని ఏదైనా మీరు దగ్గర పెట్టుకుని మనకి అధికారం ఉంది కదని చెప్పి కళ్ళు ఎత్తికెత్తే కాలమే సమాధానం చెప్తుంది అన్నిటికీ పల్లెర్ల ముళ్ళు నిన్న జరిగినటువంటి అరాచకమైన చర్యలు ఎందుకంటే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి బస్ షాలలో పాతది ఉంది అయినప్పుడు కూడా అది ఇరుపక్షాలు కూడా రోడ్లు పెద్ద పోసిన కారణంగా అది పల్లెడవటంలో అది కాకోకుండా దానికన్నా కొంచెం అంటే సరిపోవట్లేదని చెప్పి బస్ షాలరో పెద్దది కట్టడానికి అని చెప్పి పంచాయతీ నుంచి తీర్మానం కూడా చేసుకుని అది నిర్మించడం జరిగింది మరి డివైడర్ రోడ్డు చాలా పెద్ద అవ్వటంలో మరి ఇక్కడ సెంటర్లో కూడా కావటం వల్ల అదేవిధంగా ఇక్కడ మరి దేవాలయం కూడా ఉంది దానికోసమని డివైడర్ పెట్టడం జరిగింది ఆ డివైడర్ కూడా నిన్న టీడీపీ వారు అనాచికంగా అతి దారుణంగా మరి రౌడు మరి ఇక్కడ గ్రామంలో ప్రతిష్ఠించారు వారిని అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటన్నది మాకు ఎవరికి అర్థం కాల ఎందుకనంటే అది ఇంకా చెప్పాలంటే దాని మీద స్టే కూడా ఉంది అప్పుడు గతంలో బస్ బస్ స్టాండ్ కట్టే తరుణంలో ఇక్కడే కట్టడానికి వీల్లేదని చెప్పి టీడీపీ వారే కోర్టులోకి వెళ్ళి స్టే తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఉంది మరి ఈ రోజున దేని కారణంగా పడేయాల్సి వచ్చింది తీసేయాల్సి వచ్చింది టీడీపీ వాళ్ళు ఒక్కటే గమనించండి అసలుకి మనం ఏదన్నా చేయగలిగితే గ్రామానికి ఏదన్నా మంచి చేయగలిగితే మీరు గ్రామానికి మంచి చేయండి ప్రజలకు మంచి చేయండి అంతేగాని ఇటువంటి దారుణమైన చర్యలకి దిగజారటం అన్నది చాలా విడ్డూరంగా ఉంది చూస్తానికి కూడా మరి మీరు ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారో మాకు అర్థం కాలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ మరి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఎక్కడ కూడా నూచివేడు నియోజకవర్గంలో ఏ స్థాయిలో కూడా ఇటువంటి దారుణాలు కానీ కొట్టడాలు కానీ పడేయటాలు కానీ లేవు ఎంతవరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కులాలకి మతాలకి ప్రాంతాలకి ప్రతి ఒక్క విషయంలో కూడా సమన్యాయంతో పనిచేసుకుంటూ వెళ్ళింది కానీ ఇక్కడ చూసినటువంటి విషయాలు చూస్తే చాలా అరాచక పాలనలాగా మరి మొదట్లోనే మరి దిగజారిపోయి రాజకీయంగా రౌడీయుజం చేసుకున్నటువంటి కార్యక్రమాలను మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వ్యతిరేకిస్తున్నాం నమస్కారం అండి ప్రపంచంలో ఏదన్నా మంచి పని అనుకునేది ఏంటంటే దాత గొప్పవాడు అటువంటి దాత కళ్యాణులు ఉప్పుపాటి కాశీ విశ్వనాథం గారు బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది దాదాపు అది ఇరవై సంవత్సరాలు అవుతుందండి ఇరవై సంవత్సరాల నుంచి బస్ షెల్టర్ ఉంది రోడ్డు పెరిగింది ఎక్స్టెన్షన్ ఇక్కడ రోడ్డు కూడా రోడ్ అయితే మెరకైంది బస్ షెల్టర్ పల్లం అయింది పల్లెమైతే డివైడర్ ప్లేస్లోనే ఇంకొక బస్ షెల్టర్ పక్కనే పంచాయతీ తీర్మానం చేయించి ఇంకో బస్ షెల్టర్ నిర్మించడం కోసం ఇంకోటి నిర్మించడం జరిగింది దాని మీద ఏమే ఎవరికేమి అభ్యంతరాలు కోర్టు స్టే ఆర్డర్ అయితే తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది కోర్టు స్టేలో ఉండగా దాన్ని మేమైతే నిర్మాణం అయితే ఆపడం జరిగింది కానీ ఆ స్టేలో ఉండంగానే వాళ్లే వ్యక్తులు ఎవరైతే స్టే తీసుకొచ్చారో వాళ్లే ఆ కోర్టులో ఉన్న పరిధిలోనే పాత బస్ షెల్టర్ పడేస్తారు కొత్తదాన్ని పడేసారు డివైడర్ని కూడా తో తోసిస్తారు జేసీబీతో మరి రాత్రిపూట వచ్చి ఈ రోడ్డు ఎక్స్టెన్షన్గా ఉంది స్పీడ్గా వచ్చేవాళ్ళు డివైడర్ కనుకుంటే రోడ్డు ప్రమాదాలు కానీ ఏం జరగకుండా ఉంటాయి స్కూల్ పిల్లలు కానీ మహిళలు కానీ ఆటోలకు కానీ బస్సులకు కానీ వెళ్ళేటప్పుడు వర్షం పడినా ఇప్పుడు కనీసం ఇప్పుడు వర్షం పడుతుందండి ఇప్పుడు మనకు షెల్టర్ లేదు మరి దేదాత అయినా ఇచ్చేది ఏంటంటే నేను చనిపోయినా నేను చేసిన మంచి పని పద్నాలుగు తరాల పాటు చూసుకుంటారని బస్ షెల్టర్ నిర్మించడం కానీ గుళ్ళు కట్టించడం కానీ బళ్ళు కట్టించడం కానీ చేస్తారు అటువంటి దాతలకు విలువ లేకుండా బస్ షెల్టర్ నైట్ని కూల్చేయడం అనేది చాలా ఇది దుర్మార్గమైన చర్యండి ఏదైనా కానీ ఏ పార్టీ అన్నా కానివ్వండి ఊరికి డెవలప్మెంట్ కోసం కృషి చేయాలి తప్ప కూల్చుకుంటూ పోతే దాతలు ఇచ్చిన వాటికి వాల్యూ లేకుండా చేస్తే ఫ్యూచర్లో ఈ దాతలు అనేవాళ్ళు ఎవరు ముందుకు రారండి డెవలప్మెంట్ అనేది ఆగిపోద్దండి గ్రామంలో ఫస్ట్ బస్టెల్ అనేది లేదంటే ఆయన ఎవరో గారు ఉండి కట్టించారో ఈ రోడ్డు చేయడం పెద్ద రోడ్డు పట్టడం వల్ల అది కొంచెం పలమైంది దాన్ని కూడా మెరక చేసి పక్కన కూడా పత్ రూపాయలు మొదలుపెట్టారు పెట్టారు ఇది చేస్తే వీళ్ళంత దారుణంగా ప్రజా ప్రజల సొమ్ము అది ఎవరి వ్యక్తిగతం కూడా కాదు దాన్ని కూల్చి చాలా దుర్మార్గం చేసుకొచ్చారు ఇదే దాతలు ఊళ్ళో శ్మసేనానికి ప్రహరీ లేకపోతే ప్రహరీ కూడా ఆడానికి భోజనం కట్టించాడు ప్ర కూడా ఇలా బస్ షెల్టర్ లాంటివి ఇచ్చేశారు మరి వాళ్ళు అవి కూడా కూల్చిస్తే బాగుండేది అదే పల్లెలు కూడా హై స్కూల్లో కొంతమంది దాతలు భూ ఇచ్చారు సేమ్ ఇదే కట్టించిన దాతలు కూడా బిల్డింగ్లే కట్టించింది యాభై ఏళ్ళ నుంచి కూడా అరవై ఐదులో హై స్కూల్స్ కట్టుకుంటే దాతలు ఇదే దాతలు చేశారు మరి వీళ్ళు కూడా మరి వెళ్ళి మరి హై స్కూల్ దానికి మరి ధ్వంసం చేస్తారు ఏంటో మాకైతే చాలా అయోమయంగా పరిస్థితి ఉంది వీళ్ళు ఇంత దుర్మార్గంగా ఇంత అనైతికంగా చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఇది ఇది అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిందే ఏ గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే ప్రజా సమస్యకి మనం సహకరించాలి కానీ మనం దాని దుర్మార్గం అనేది చేయకూడదు అలా చాలా దుర్మార్గంగా చేసి అంత దుర్మార్గంగా చేసుకొచ్చి చేసుకొచ్చారు అలాచిత తయారైపోయారు అనమాట ఊళ్ళండి దీని మీద కంప్లైంట్ ఇవ్వడానికి చదువుతున్నాం ప్రభుత్వం కూడా మినిస్టర్ గారు కానీ ఉండే సీఎం గారు కానీ ఉండే ఎవరైనా కూడా దీని మీద స్పందించి ఇటువంటి దుర్చర్యలు చేయకుండా ఆపుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం మేము ఒకసారి అని చెప్పి అన్నారు అయినా సరే అది తీర్మానం చేసి మేము కడతాం మొదలుపెట్టాము టీడీపీ వాళ్ళు మరి ఎందుకు చేస్తారో అలా తెలియదు కానీ ఇవాళ మేము వర్షలో నుంచి ఉన్నాము లేదు నుంచి ఉంటాకి అది ఒక మంచి కోసమే కట్టడం మొదలు పెట్టాం కానీ ఇలా చేస్తారని అనుకోలేదు చాలా దారుణం చేశారు ఇది ఎందుకు జరిగిందో మాకైతే తెలియదు మేమైతే పోలీస్ కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాము మాకు మంచి జరగాలని మేము అనుకుంటున్నాము డివైడర్ కూడా కూల్ చేశారండి